అతివృష్టి, అనావృష్టి ఇలా విపత్తు ఏదైనా అనంతపురం జిల్లాలో పంటలు కోల్పోవడం సర్వసాధారణంగా మారింది. ఏడు కురుస్తున్న భారీ వర్షాలకు ఖరీఫ్లో సాగైన పంటలు ఇప్పటికే చాలా వరకు దెబ్బతిన్నాయి. వేరుశెనగ సాగులో అలసిపోయిన హాలాదారులు ప్రత్యామ్నాయ పంటలు సాగు చేస్తున్నా కష్టాలు మాత్రం తప్పడం లేదు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున సాగవుతున్న మొక్కజొన్న పంట అధిక వర్షాలకు చీడపీడల బారిన పడుతుంది. మొక్కజొన్న పంట ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఉన్న పంటను కాపాడుకోవటానికి ఏం చేయాలి? ఆశాజనకమైన దిగుబడులు సాధించటానికి ఎలాంటి మెలకువలు తీసుకోవాలనే అంశాలపై ప్రత్యేక కథనం.
కొన్నేళ్లుగా వెంటాడిన వర్షాభావంతో పంటలు చేతికి రాక పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిన అనంత రైతన్నలను రెండేళ్లుగా అధిక వర్షాలు నిండా ముంచుతున్నాయి. పంట సాగు చేసిన నాటి నుంచి వర్షం కురవటం, సీజన్లో కురవాల్సిన వర్షానికంటే ఎక్కువ కురవటం ఫలితంగా వ్యవసాయ ఉద్యాన పంటలు పూర్తిగా దెబ్బతింటున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితే వేరుశనగ, కంది, ఆముదంతో పాటు వర్షాధారం కింద పెద్ద ఎత్తున మొక్కజొన్న పంట సాగవుతోంది. అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో సుమారు 30,000 ఎకరాల్లో ఈ ఏడాది మొక్కజొన్న సాగు చేస్తున్నారు రైతులు. విత్తనం నాటిన 60 నుంచి 80 రోజులకు కాపు వస్తుంది. ఇప్పటికే పంట కంకి దశలో ఉంది. కొద్ది రోజులుగా కురుస్తున్న అధిక వర్షాలు మొక్కజొన్న పంటపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. పంట పొలాల్లో నీరు నిల్వ ఉండటం వల్ల పైరు ఎదుగుదల ఆగిపోతుంది. అధిక వర్షాల ఉధృతికి పంటపై కత్తెర పురుగు దాడి ఎక్కువగా ఉంటోంది. ఈ ప్రభావం పంట దిగుబడిపై పడుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా ఎకరాకు 35 నుంచి 40 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుందని, ఈ ఏడాది 20 నుంచి 25 క్వింటాళ్ల కంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గత రబీకి ఖరీఫ్కి ఉన్నటువంటి తేడా ఏమంటే రబీలో మంచి దిగుబడులు వచ్చాయి, ఆశాజనకంగా పైరు ఉంది. కాకపోతే ఈ యొక్క ఖరీఫ్లో మాత్రము మొలక జూన్ చివరి వారంలో అందరూ విత్తనం వేయడం జరిగింది. ఆ విత్తనం వేసిన తర్వాత మొత్తం నీళ్లు పారదాలు చేయడం జరిగింది. ఆ నీళ్లు పారిన వెంటనే వర్షాలు రావటం వలన ఆ యొక్క మొక్కజొన్న పైరు వచ్చేసి చాలా డ్యామేజ్ అయింది. ఈసారి మాత్రము పైరు ఆశాజనకంగా లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పైరు వచ్చేసి దాదాపు 60 రోజులు స్టేజ్లో ఉన్నది. లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు చూసుకుంటే దిగుబడి గణనీయంగా తగ్గిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క మొక్కజొన్నకు మాత్రము క్రమేపీ ఒకటే పైరు పెట్టడం వలన కూడా ఈ యొక్క దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి ఈ మొక్కజొన్నలో కూడా మంచి దిగుబడి రావాలంటే పంట మార్పిడి పద్ధతి అనేది మనం యొక్క పాటించడం లేదు సరిగా రైతులు.
ఫస్ట్ పెట్టాం, అవి ములుపు దశలో వర్షం ఎక్కువ వచ్చేసింది. అవి వర్షం వచ్చిన వల్ల ఈ చీదుకున్నాయి. అట్లా ఎత్తు హైట్ పెరగలేకుండా నిలిచిపోయినాయి అనమాట. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వర్షం ఉరివే రాలే, కొంత మళ్ళీ బెండగిలినట్లయి ఎత్తు తక్కువ వచ్చి నిలబడిపోయినాయి అట్లా. ఇది ఎకరాకు వచ్చేసి 20 క్వింటాల కంటే దిగుబడి రాసాయి. నుంచి 22 వరకు రావచ్చు, 30, 30, 40 రాలేదు. మేమైతే 40 క్వింటాల వరకు పండిస్తాం సార్ మేము.
ఫస్ట్ దశలోనే దాదాపు 5,000 రూపాయల కాడికి గింజలతో సహా లేబర్తో కలిసి 5-6 వేలు అవుతుంది ఓ ఎకరాకి. రెండో రౌండ్లు మూడు రౌండ్ల వరకు వేసుకుంటారు రైతు అలా కెపాసిటీని పట్టుకొని. కాకపోతే ఈ మొక్కజొన్న ఇలా ఉండడానికి కారణం ఏమిటంటే రైతు గింజ రైతు దీంట్లో మొదట గింజ విత్తనం వేసిన రోజు నుంచి వాటర్ పెట్టినాడు. అది అయిపోతేనే విపరీతమైన వర్షం పడడంతో అవి కొద్దిగా తడి ఎక్కువై ఆ పైరు కొద్దిగా పశువర్ణం వస్తుంది. ఆ పశువర్ణం రావాలంటే మళ్ళీ రైతు మరీ తీసుకొచ్చి మందు వేసుకోవాలి. ఈ మందులు వేసుకోవడం వల్ల రైతుకు ఎక్కువ ఖర్చు పెరగడం ఒకటి. ఇప్పుడు ఈ మధ్య కురిసిన వర్షాలు టయానికి వచ్చినంత కొద్దిగా రైతుకు కొద్దిగా ఆశాజనకంగా ఉంది, రైతుకు ఆశాజనకంగా ఉంది. కాకపోతే విపరీతమైన పెట్టుబడులతో రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
రైతులు సకాలంలో తగిన చర్యలు తీసుకుంటే పంటను కాపాడుకోవచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ముఖ్యంగా మొక్కజొన్న నాశనం చేసే కత్తెర పురుగు నివారణకు శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారుల సూచనల మేరకు యాజమాన్య పద్ధతులు పాటించాలంటున్నారు.
ఈ యొక్క కత్తెర పురుగు ఫాల్ ఆర్మీ వామ్ స్పోడోప్టెరా ఫ్రూగిపెరిడా అనే పురుగు మనకు దాదాపుగా 30 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. దాదాపు పంట పూర్తయ్యే లాస్ట్ వరకు కూడా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క కత్తెర పురుగు ఏం చేస్తుందంటే మనకు ఆకులను మొత్తం అంటే హొరల నుంచి లోపల భాగం నుంచి ఫస్ట్ ఇన్స్టార్ నుంచి దాదాపుగా ఫిఫ్త్ ఇన్స్టార్ అంటే 5 దశలు ఉంటుంది ఈ లార్వా. ఈ 5 దశల్లో మనకు నష్టం కలగజేయడం జరుగుతుంది. మనం ఈ మొదటి దశలోనే ముఖ్యంగా 30 రోజుల పంట ఉన్నప్పుడే, ఈ మొదటి దశలో ఉన్నప్పుడే ఈ లార్వాని మనము 1500 ppm వేప నూనెను స్ప్రే చేయడం వలన అర్లీ స్టేజెస్లో మనం కంట్రోల్ చేసుకోవడం వలన లేటర్ స్టేజెస్ డ్యామేజ్ అనేది మనము దాదాపుగా నివారించవచ్చు. మరి ముఖ్యంగా ఈ లాస్ట్ స్టేజ్ ఒకవేళ అంటే ఫిఫ్త్ ఇన్స్టార్ కానీ దాటిపోయిందంటే మనము కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే లార్వా అనేది డ్యామేజ్ అధికంగా రోబస్ట్గా ఉండడం వలన ఎక్కువ తినివేయడం జరుగుతుంది. నైట్ టైం ముఖ్యంగా రాత్రిపూట సమయాల్లో నష్టాన్ని ఎక్కువ కలగజేస్తుంది. మరి ఈ అర్లీ స్టేజ్ నుంచి లాస్ట్ స్టేజ్ వరకు మనము డిఫరెంట్ మాడ్యూల్స్ అంటే పెస్ట్ మేనేజ్మెంట్ మాడ్యూల్స్ వాడడం వలన ఈ యొక్క కత్తెర పురుగును మనము నివారించుకోవడం అనేదానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా స్టార్టింగ్ చూసుకుంటే 15,000 ppm వేప నూనెను మొదలుపెట్టి కొంచెం మనం డోసేజ్ పెంచుకుంటూ పోవడం వలన ఒక్కసారిగా మనము హైయర్ డోసేజ్ పెస్టిసైడ్స్ వాడడం వలన రెసిస్టెన్స్ అనేది రావడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం స్టార్టింగ్ లాంబ్డా సైలోత్రిన్ని ఒక 2 ml ఒక లీటర్ నీటికి మనము ముఖ్యంగా 50 రోజుల్లో మనం స్టార్ట్ చేసినట్లయితే తర్వాత 15 రోజులకు ఒకసారి ఈ యొక్క ఉధృతిని బట్టి మనము ఫ్లూబెండమైడ్ 39.39 SC అనే పురుగుల మందును 0.3 ml per litre ఈ యొక్క ఫ్లూబెండమైడ్ని ఇమామెటిన్ బెంజేట్ 5% SG అంటే ఈ యొక్క గ్రాన్యుల్ రూపంలో ఉంటుంది. ఇమామెటిన్ బెంజేట్ 5% SG దీన్ని 0.3 గ్రామ్ పర్ లీటర్కు మనము మోతాదులో మనం వాడుకోవడం వలన ఈ యొక్క నష్టాన్ని మనం నివారించుకోవచ్చు. మరి ముఖ్యంగా మళ్ళీ ఇంకొక 15 రోజులకు ఇంకో రౌండ్లో మనం different mode of action pesticides చూసుకున్నట్టయితే, ఇన్సెక్టిసైడ్స్ చూసుకున్నట్లయితే స్పినోసాడ్ 0.3 ml per litre అంటే ట్రేసర్ అని మనకు దొరుకుతుంది మార్కెట్లో స్పినోసాడ్. ఇంకా కొంచెం పవర్ఫుల్గా మనకు ఇంకా చూసుకున్నట్టయితే డెలిగేట్ స్పైనోటోరం అని ఉంటుంది. ఇది ఒక 0.3 ml per litre మనం వాడుకోవడం వలన ఈ విధంగా డిఫరెంట్ మోడ్ ఆఫ్ యాక్షన్ పెస్టిసైడ్స్ని మనము వివిధ దశలలో వివిధ రకాలుగా వాడుకోవడం వలన ఈ కత్తెర పురుగును నివారించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనకు ఈ యొక్క కత్తెర పురుగు ఉధృతి మన అనంతపురంలో ఆశించిన మేరకు అయితే లేదు, ఒక 40% దాకా ఉంది. ఎక్కువగా ధర్మవరం డివిజన్లో ఉన్నట్లు మనకు గమనించడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనము ఈ యొక్క కత్తెర పురుగు మన నష్టాన్ని లేటర్ స్టేజెస్లో అంటే 90 డేస్ తర్వాత ఎక్కువగా మనకు కాపు స్టేజ్లో ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించుకునేందుకు మనం ముందు జాగ్రత్తగా 30 రోజుల నుంచి వేప నూనెతో మనం మొదలు పెట్టుకున్నామంటే లాంబ్డా సైలోత్రిన్ ఇలాంటి కెమికల్స్తో మనము నష్టాన్ని మరియు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ని తగ్గించుకోవడం జరుగుతుంది.
మొక్కలకు కావలసిన పోషకాలు సకాలంలో అందించాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. అధిక వర్షాలతో పంట పొలంలో నీరు ఎక్కువగా ఉండటం వల్ల వేరు నుంచి భూమిలో ఉన్న పోషకాలను తగిన మోతాదులో మొక్కలు తీసుకోలేవని, ఈ ప్రభావం పంట దిగుబడిపై ఉంటుందని చెప్తున్నారు. పొలంలో నీటిని బయటకు పంపేలా రైతులు చర్యలు తీసుకోవాలన్నారు.
మొక్కజొన్న చూసుకున్నట్లయితే గనక మనకి పూత దశ దాటి కాబ్స్ కూడా ఫామ్ అయ్యాయండి. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం మనకి కొన్ని ప్రాంతాల్లో కొన్ని జూలై నెలలో కొంత బెట్ట పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా జూలై నెలాఖరులో బాగా వర్షాలు పడ్డాయి. అప్పటికి మనకి మోకాళ్ళ ఎత్తు దాటి పూత సమయం వచ్చేసింది, టాసిలింగ్ వచ్చిందనమాట. ఆ తర్వాత వచ్చేటువంటి వర్షాలు కాస్త మనకి 4-5 రోజులు కంటిన్యూస్ వర్షం ఉండడం వల్ల కొంచెం మొక్క పెరుగుదల అనేది కాస్త తగ్గింది. దాని తర్వాత కంకి కూడా కొంచెము పెరుగుదల అనేది కాస్త తక్కువగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనకి చూసినట్లయితే 65-70 రోజులు పంట కూడా ఉంది ఇప్పుడు పొలంలో. కొన్ని చోట్ల ఇంకా ముందు ముదురు పంట కూడా ఉంది. అయితే ఇప్పుడు లేత పంటలో, ముదురు పంటలో మనం చేపట్టే కార్యక్రమాలు తక్కువగా ఉంటాయి కాబట్టి లేత పంట ఇప్పుడే కంకి ఏర్పడుతున్నటువంటివి ఏదైతే ఉన్నాయో అక్కడ కాస్త ఈ వర్షాలకి వెంటనే నీళ్లు బయటకు పోయేలాగా ముందు నీళ్లు నిలబడకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ మొక్కజొన్న పంట వచ్చేసి వాటర్ లాగింగ్ అనేది తట్టుకోలేదండి. నీళ్లు నిలబడితే కనుక వెంటనే వేరు వ్యవస్థ నుంచి మనకి ఏ పోషకాలు కూడా నేలలోంచి మొక్కకి రావు. అలా రాకపోవడం వలన పోషకాలు అందక, ముఖ్యంగా మనకి మొక్కజొన్నకి చాలా పోషకాలు బాగా తీసుకునే శక్తి ఉంటుందన్నమాట. మనం ఎంత బాగా పోషకాలు ఇస్తే అంత అధిక దిగుబడులు వస్తాయి. అంటే అలా అని ఎక్కువ ఎరువులు వేయమని కాదు, కానీ అవసరం మేరకు పంటకి పోషకాలు లభించినట్లయితే కనుక మంచి దిగుబడి వస్తుంది. ఆ పోషకాలు అనేవి సమయానికి మొక్క కీలక దశల్లో మనకి ఇప్పుడు వచ్చేసి కంకి దశ అనేది కాబు ఏర్పడిన టైము, బాగా కాబులో ఉన్నటువంటి గింజలు పాలు పోసుకునే టైంలో మంచి పోషకాలు అందుబాటులో ఉండాలి. ఇప్పుడు మనకి ఈ వర్షాల వలన నీళ్లు నిలబడి ఉండడం వలన వేరు వ్యవస్థ నుంచి కొంచెం పోషకాలు తక్కువగా అందుతాయి కాబట్టి వెంటనే నీళ్ళు అనేది బయటకు తీసి పొలం వీలైనంత త్వరగా ఆరబెట్టుకోవాలి. ఇది మొట్టమొదటిగా రైతులు చేయాల్సినదండి. తర్వాత వచ్చేసి పైపాటి ఎరువుగా 2 సార్లుగా మనము యూరియా పొటాష్ వేసుకోమని చెప్తున్నాము రైతులకి. ఫస్ట్ దుక్కిలో వేసిందే కాకుండా మోకాళ్ళ ఎత్తులో ఉన్నప్పుడు ఒకసారి, తర్వాత 65, 75 రోజుల్లో ఇంకొకసారి కూడా 2 దఫాలుగా నత్రజని పొటాష్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వేసుకొని రైతులు ఎవరైనా కానీ ఇప్పుడు యూరియా ఒక 20 కేజీలు యూరియా ఎకరానికి, తర్వాత ఒక 10 కేజీల పొటాష్, ఇది 10 నుంచి 15 కేజీలు వేసుకున్నా ఇబ్బంది లేదు పొటాష్, ఎందుకంటే మనకి అది గింజ నాణ్యతకి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి 20 కేజీలు యూరియా, తర్వాత 10 కేజీలు పొటాష్ అనేది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో వేసుకున్నట్లయితే కనుక మనకి పంట బాగా ఉండి తర్వాత గింజ కూడా బాగా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
దేశంలో అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే రెండో జిల్లాగా పేరుగాంచిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో మూడేళ్లుగా అధిక వర్షాలు కురుస్తున్నాయి. సీజన్లో పంటల సాగుకు అవసరమైన సమయంలో కాకుండా ఒక్కసారిగా కుండపోత వర్షాలు కురుస్తుండటం రైతులను కలవరపెడుతోంది. పంట సాగులో రైతులు లాభపడేందుకు డ్రోన్ టెక్నాలజీ వంటి ఆధునిక సాంకేతికతను ప్రభుత్వం రైతులకు చేరువ చేయాలని, వ్యవసాయ అధికారులు మొక్కజొన్న రైతుల సమస్యలపై దృష్టి సారించాలని ఉమ్మడి జిల్లాల రైతులు, రైతు సంఘాల నేతలు కోరుతున్నారు.